ఈ విషయం తెలుసా? ప్రపంచంలో అందరూ క్యూట్ క్యూట్ అంటారు గాని పాండాల దగ్గర కొన్ని shocking facts ఉన్నాయి. అవి వింటే మీరు కూడా కంగారు పడతారు. పాండాలు చైనాలోని పర్వత అరణ్యాలలో పుట్టిన జాతి. ఇవి సాధారణ బలహీన జాతి కాదు. ఎలుగుబంటి కుటుంబానికి చెందిన శక్తివంతమైన జంతువులు. ముఖం ఎంత ముద్దుగా కనిపించినా వాటి శరీర నిర్మాణం అసలు పంచ్ పవర్ హౌస్ లా ఉంటుంది. పాండాలు ఇలా క్యూట్ గా కనబడతాయి కానీ వంద నుంచి నూట యాభై కిలోల బరువు పెరుగుతాయి. భారీ కండరాలు, బలమైన ఎముకలు, నాలుగు నుంచి ఆరు సెంటీమీటర్ల పొడవైన రేజర్ షార్ప్ నైల్స్. ఒక panda గుద్దితే నూట యాభై కిలోల బస్తా మీద పడినట్టే ఉంటుంది. ఈ కారణం వల్ల చాలా మంది వీటిని సైలెంట్ ఫైటర్స్ అంటారు. అందరికీ పాండాలు అంటే బాంబూస్ తినే క్యూట్ జంతువు అనిపిస్తుంది. కానీ నిజం ఏమిటంటే ఎలుగుబంటి బయటకు ఉండే శక్తి వీటికి ఉంటుంది. Panda బైట్ ఫోర్స్ పదమూడు వందల పిఎస్ఐ. ఇది ఒక స్టీల్ రాడ్ను కూడా వంచే శక్తి. ఇవి రోజుకు పన్నెండు నుంచి పద్నాలుగు గంటలు తింటూనే ఉంటాయి. అందులో తొంభై తొమ్మిది శాతం బ్యాంబూస్ అయితే వాటిలో మిగిలిన ఒక శాతం మాత్రం అందులో ఒక శాతం మాత్రం చిన్న చిన్న జంతువులు. వాటిని వేటాడి ఇవి తినగలవు. వాటి పంజా మరియు వాటి పళ్ళు వేటకు సరిగా సరిపోతాయి. పాండాలు బయటకు సైలెంట్ గా కనిపిస్తాయి కానీ ఇవి పదకొండు రకాలుగా శబ్దాలు చేస్తూ కమ్యూనికేట్ చేస్తాయి. చెట్లపైకి ఇరవై నుంచి ఇరవై ఐదు మీటర్ల వరకు ఎక్కగలవు. గంటకు ముప్పై నుంచి ముప్పై ఐదు కిలోమీటర్ల వేగంతో పరిగెత్తగలవు కూడా. వీటిలో ఫన్నీ విషయం ఏమిటంటే ఒక రోజులో పదహైదు నుంచి ఇరవై సార్లు నిద్రపోతాయి. పాండాలు తమ పిల్లలను ఎప్పుడూ తమ ఛాతికి హత్తుకుని కాపాడతాయి. ఇది ప్రకృతిలో చాలా అరుదుగా కనిపించే లక్షణం. పాండాలు ప్రపంచంలో క్యూటెస్ట్ యానిమల్స్ అంటూ ఫేమస్. కానీ ఇవి నిజానికి ప్రకృతికి శక్తివంతమైన వారియర్స్. ఇవి ముద్దుగా కనిపిస్తాయి కానీ అసలు వీటి పవర్ అంతా బయటకు కనిపించదు. ఇవి పవర్ హౌస్ లాంటివి. Thank you. జై హింద్.